నా ఆంకే వాస్తే 6 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను అని చెప్పుకున్నట్టే ప్రసన్న కుమార్ రెడ్డికి ఈరోజు నియోజకవర్గం మహిళా లోకం ఒక అందరూ ఏకమై ఈరోజు బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయ్యా నల్లపరెడ్డి గారు, మీ కుటుంబం పేరుని మీరు ఇంత నీచమైన స్థాయికి దిగజారుతారని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఎప్పుడూ ఊహించలేదయ్యా. అయ్యా మీరు గాలిని ఆలోచించండి. ఎందువల్లంటే నల్లపరెడ్డి కుటుంబీకులకు ఒక విలువ ఇస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్లను వాళ్ళ సొంత మనుషులుగా చూసుకున్నారు. ఇంతకాలం చూసుకున్నారు కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ నిలబడి ప్రతిపక్షంలో ఉండి కూడా మాట్లాడగలుగుతున్నారు. అలా చూసుకోకపోతే మీరు కోట మండలానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అయ్యా కోవూరు మన ఈ ప్రజెంటు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు మీకు మింగుడు పడలేదా? ఏం పర్వాలేదు, కళ్ళు మూసుకొని ప్రశ్నించండి, లేదా మీరు హైదరాబాద్లో పోయి కూర్చోండి. అంతేగాని మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూసి జీర్ణించుకోలేక ఇటువంటి వ్యాఖ్యానాలు చేయడం మీకు సమంజసం కాదని చెప్పి ఈరోజు పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అయ్యా, సంవత్సరం లోపు 300 కోట్ల రూపాయల నిధులు తీసుకుని వచ్చి అభివృద్ధి పనులు చేశారంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీకు పార్టీ తరఫున ఏదన్నా వ్యతిరేకం ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి. వ్యక్తిగతంగా దూషణలకు దిగేసి మీ కుటుంబం విలువను